గ్రామ ప్రజలతో, తల్లిదండ్రుల సహకారంతో పాఠశాల అభివృద్ధి కృషి చేసిన ఉత్తమ ఫలితాలు సాధించారు. మీ స్నేహపూర్వక ప్రవర్తన, విద్యార్థుల పట్ల విశ్వాసంతోనూ ఆత్మీయతతోనూ మెలుగుట మీ సహృదయం. వృత్తిని దైవంగా భావించి చిత్తశుద్ధితో బాధ్యతాయుతంగా మెలిగిన మీ స్వభావానికి జోహార్. పిల్లలతో గడపడం, క్రీడలు, తోట పని, పర్యాటక ప్రయాణం మీ అభిరుచికి నిదర్శనం. 10వ తరగతి ఇంటర్లలో 100కు 100 మార్కులు ఫలితాలు సాధించడం కృషికి తార్కాణం. ప్రతిభ అవార్డులు, ట్రిపుల్ IT సీట్లు పొందడానికి మీ కృషి, పట్టుదల అభినందనీయం, ఆచరణీయం. Allrounder award, national building award, ఉత్తమ ఉపాధ్యాయ అవార్డులు మీ ప్రతిభకు కలికి పురాయి. బహుముఖ ప్రజ్ఞాశాలి కంచర్ల సుబ్బానాయుడు గారి అర్ధాంగిగా, జీవిత భాగస్వామిగా మీ జీవితం ధన్యం. శ్రీ వెంకటేశ్వర స్వామి కరుణా కటాక్షాలు కలిగి ఆయన ఆరోగ్యములు పొందుదురుగా. అభినందనలతో సమర్పణ అభినయ ఆర్ట్స్ తిరుపతి బిఎన్ రెడ్డి గారు, అధ్యక్షులు శ్రీ మబ్బు సూర్యనారాయణ రెడ్డి గారు, అధ్యక్షులు. సమర్పణ అభినయ ఆర్ట్స్ తిరుపతి బిఎన్ రెడ్డి గారు, రచన డాక్టర్ ఆమోద్ సుబ్రహ్మణ్యం. Thank you.
తరువాత అభినయ నాట్యరత్న పురస్కారం కుమారి ఎం భానుజ గారు, నాట్య కళాకారిణి, తిరుపతి. తరువాత అభినయ నాట్యరత్న పురస్కారం.